బన్నీవాస్ గారు గెస్ట్ కాదన్నారు సో ఇప్పుడు ప్లీజ్ వాసు గారు ఇప్పుడు ఒక అగ్రెసివ్ స్పీచ్ చేస్తారు లేదు నో కాంట్రవర్సీస్ నథింగ్ వెరీ కూల్ ఆ కాంట్రవర్సీకి ఆయన తిట్టి ఆయనతో తిన్న తిట్టినని తిట్లు నేను మా ఫాదర్తో కూడా తినలేదు అందుకని ఈరోజు ఒళ్ళు చాలా జాగ్రత్తగా దగ్గర పెట్టుకునే మాట్లాడతాను సార్ అందుకే టైర్ షర్ట్ కూడా వేసుకొచ్చాను సార్ వైరల్ ఇవ్వమంటారు మళ్ళీ ఆయన వైర్ పెట్టి కొడతారు తర్వాత సో ఇంకొక ఇంకొక అట్లీస్ట్ నాలుగైదు నెలలు నో వైరల్స్ నత్తి ఓన్లీ వైరల్ ఫీవర్లు వస్తున్నాయి ఈ మధ్యలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా గురించి మాట్లాడాలి అంటే దీక్షిత్ గారు నిన్న నైట్ అరవింద్ గారు అక్కడ ఎయిటింగ్ రూమ్లో ఉంటే లాస్ట్ హాఫ్ అన్ అవర్ వెళ్ళి నేను సినిమా చూడటం జరిగింది అంటే సినిమా ముందు ఏంటి అన్నీ ఇంకా చూ చూడలేదు కాబట్టి దాని గురించి మాట్లాడతాం కన్నా కూడా లాస్ట్ హాఫ్ అన్ అవర్ నేను చూసింది అయితే నాకు బ్రెయిన్ బ్రెయిన్లోంచి పోవట్లేదు లాస్ట్ నైట్ అంటే నేను బయటకు వచ్చిన తర్వాత మీ మీద ఎంత కోపం వచ్చిందండి ఆ క్యారెక్టర్లోని అంటే అంటే దాంట్లో రెండు మీనింగ్లు వస్తాయి ఏ మీనింగ్ కట్టే చెప్పండి అది సరే ఓకే పక్కన పెట్టండి పెడితే సెకండ్ థింగ్ ఈ సినిమా దీక్షిత్ అంటే నేను చెప్పాను కదా అంత ఇంటెన్సిటీ ఉంటుంది లాస్ట్ నేను చూసిన హాఫ్ అన్ అవర్ అయితే అది కాకుండా ఒకటే ఒకటి ఏంటంటే రష్మిక మా గీతార్స్ గీత అండ్ ఇప్పుడు భూ భూమా అంటే రష్మిక అనే కన్నా కూడా ఇండియన్ రష్మిక అంటాం కరెక్ట్ ఏమో అదే కరెక్టా ఎస్ బాస్ అండ్ నాకైతే మాత్రం లాస్ట్ హాఫ్ అవర్ నేను అయితే మాత్రం నిన్న నిన్న నైట్ నుంచి కూడా నా బ్రెయిన్లోంచి అయితే పోవట్లేదు అంత ఇంటెన్సిటీ ఉంది ఒకటే నేను క్లియర్గా చెప్పగలను థియేటర్లో కూర్చున్న ఫిఫ్టీ పర్సెంట్ టు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అమ్మాయిల కథ ఇది ఎందుకంటే చాలామంది అమ్మాయిలు మే ఎస్పెషల్లీ ఇంట్రావర్డ్స్ ఇంట్రావర్డ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సినిమా చాలా బాగా కనెక్ట్ అవుతుంది అబ్బాయిలు మీరు మాత్రం మీ గర్ల్ ఫ్రెండ్తో ఈ సినిమాకి వెళ్తే మాత్రం క్లైమాక్స్లో చాలా జాగ్రత్త మీరు మంచి మంచి పర్ల పర్లే పర్ల అది ఉంది మీరు సినిమా అయిపోయిన తర్వాత లేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త ఎందుకంటే మిమ్మల్ని అమ్మాయి హక్ చేసుకుందంటే మీరు చాలా మంచి బాయ్ ఫ్రెండ్ మిమ్మల్ని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఫాలో అవుతుందంటే మాత్రం మీరు డబల్ చెక్ చేసుకోండి ఏ రియాక్షన్ లేదంటే మీరు కార్ ఎక్కిన తర్వాత లేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం మీ చెంపలు మాత్రం జాగ్రత్త అండ్ ఒకటేంటంటే అమ్మాయి ఈ థియేటర్లోకి వచ్చింది వచ్చేటప్పుడు అమ్మాయి ఎలాగైతే ఉంటుందో వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే మాత్రం అలా ఉండదు సో బాయ్ ఫ్రెండ్స్ అందరూ కేర్ఫుల్ భర్తలందరూ కూడా కేర్ఫుల్ అమ్మా మీ భార్యలతో వచ్చినప్పుడు అంత మంచి సినిమా అంటే నిజంగా ఇంత మంచి పాయింట్ని చాలా సెన్సిటివ్ పాయింట్ని టచ్ చేసిన రాహుల్ సార్ అంటే నాకు కొన్ని ఇన్సిడెంట్లు తెలుసు చాలామంది తల్లిదండ్రులు ఏదైనా అమ్మాయిలకి ప్రాబ్లం ఉన్నప్పుడు చాలామంది అప్రోచ్ అవుతుంటారు సార్ కొంచెం హెల్ప్ చేయండి లేకపోతే పల్లె డిపార్ట్మెంట్లో పల్నవాళ్ళతో చెప్పండి ఇట్లాగా చాలామంది అమ్మాయిలకి జరిగే కథ ఇది ఎవ్వరూ మనం బయటికి మాట్లాడ మాట్లాడిన కథ ఆ కథతో రాహుల్ చాలా సెన్సిటివ్ పాయింట్ చాలా కమర్షియల్గా టచ్ చేసి చెప్పాడు అండ్ నాకు ఎక్కడ విజయాకం చూస్తుంటే వస్తుందంటే అరవింద్ గారు నా కాంబినేషన్ ఎప్పుడు కూడా కమర్షియల్ సినిమాలు లేదా ఎంటర్టైన్మెంట్ సినిమాలు మిమ్మల్ని నవ్విస్తూ జాగ్రత్తగా మేము తీసుకుంటూ వెళ్తాం తన సైడ్ తన థర్డ్ సినిమా టెక్నికల్గా ఎంత మంచి కదంటే ఎంత సెన్సిబుల్ కదంటే అంత మంచి సెన్సిబుల్ కదా నేను తీసుకెళ్తే మాత్రం అరవింద్ గారు ప్రొడ్యూస్ చేయరు కానీ అమ్మాయి తీసుకెళ్తే మాత్రం ప్రొడ్యూస్ చేస్తారు అంటే మ్యాన్ కొడల విషయంకి వచ్చినప్పుడు మాత్రం డబ్బులు లెక్కలు చూడలేదు నా విషయంలో మాత్రం ఎప్పుడు ఇది ఆడుతుందా డబ్బులు వస్తాయి చూస్తారు ఇది అన్యాయం సార్ ఇది ఇది అన్యాయం సార్ ఎందుకంటే ఈ సినిమాకి డెఫినెట్గా అవార్డు వస్తుంది అవార్డు విజక్కకు వస్తుంది అండ్ ధీరాజ్కి వస్తుంది ధీరాజ్ మన అంబాజీపేట చాలా మంచి సినిమా దాని తర్వాత మళ్ళీ ఇది మంచి సినిమా నీకు డెఫినెట్గా ఆ అమ్మాయి లేడీస్ గురించి అయితే నువ్వు చాలా మంచి సినిమాలు తీస్తున్నావు అని చెప్పి ఒక మంచి పేరు అయితే ఒక పట్టుకెళ్ళిపోతావు మంచి పేరు అయితే బట్కెళ్ళిపోతావు అండ్ అరవింద్ గారు సార్ సరే ఆడలాగా మైక్ స్టార్ సార్ ఎస్కేన్ మైక్ స్టార్ ఆడలాగా మైక్ కొట్టేస్తాడు స్పీకర్లు పగిలిపోతే ఓపెలు పగిలిపోతే అన్ని జరుగుతాయి థ్యాంక్ యూ సో మచ్ ఎస్కేన్ మాట్లాడాలన్నారంటే రే నీళ్ళు ఎంత తక్కువైంది వెనక్రమని రమ్మని చెప్పాను క్లారిటీగా చెప్పారు సో సో మచ్ మచ్ వాసు గారు మాకు కావాల్సిన కంటెంట్ అయితే వచ్చేసింది బట్ స్పీచ్తోనే అసలు భలే కనెక్ట్ చేశారు వాసుగారు మమ్మల్ని సినిమా మొత్తానికి కూడా దట్స్ అమేజింగ్ థ్యాంక్ యూ సో మచ్